Om Vishwakarma T V news channel ప్రేక్షకులకు నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారికి బీసీ కుల సంఘాల తరపున విన్నపం. తెలంగాణ బీసీ కుల సంఘాల జేఏసీ చైర్మన్ కుందారం గణేష్ చారి మాట్లాడుతూ, తెలంగాణ సిద్ధాంతకర్త ఆచార్య కొత్తపల్లి జయశంకర్ సార్ గురించి మీకు తెలియంది కాదు. తెలంగాణ స్వరాష్ట్ర ఆకాంక్షను సజీవంగా సుదీర్ఘకాలికంగా ఒకే అంశం పట్ల నిబద్ధతతో జీవితాంతం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం అనేక రచనలను చేసి అనేక సంస్థలలో పార్టీలతో కలిసి నడిచి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ఏ రాజకీయ నాయకుడు పోరాడినా కావాలసిన సమాచారాన్ని అందించడమే కాకుండా దేశంలోని ముప్పై మూడు పార్టీల నేతల నుండి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు అనుకూలంగా సంతకాలతో కూడిన తీర్మానాలను సేకరించి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలకు, వివిధ కమిషన్ల ముందు, ప్రజల ముందు పెట్టిన మహానుభావుడు. తెలంగాణ శ్వాసగా ఆజన్మాంతం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం తొలి, మలి ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన విషయానికి అందరికి తెలిసిందే. అలాంటి వ్యక్తిని తెలంగాణ జాతి పితగా ఉద్యమకారులు, రాజకీయ నేతలు, సకల జనులు పిలుచుకుంటున్న విషయం తెలిసిందే. కాని అక్కడక్కడ వారి వారి ప్రాపకం కోసం కొందరి పేర్లు సూచిస్తున్నారు, అబాసుపాలు చేస్తున్నారు. కావున జయశంకర్ అసలైన తెలంగాణ జాతి పితగా జీవో జారీ చేయించాల్సిందిగా తమరిని కోరడమైనది. ఇట్టి కార్యక్రమంలో రాష్ట్ర గౌరవ ఉపాధ్యక్షులు తాటికొండ నాగచంద్రన్ గారు, అదేవిధంగా మద్దోజు రాము, నాగవెల్లి కుమారస్వామి, మద్దోజు రఘురాములు చారి, పగిడి ముందల శ్రీనివాస్ చారి, తాటికొండ శ్రీనివాస్ చారి, మద్దోజు శ్రీహర్ష, తాటికొండ రాజు తదితరులు పాల్గొన్నారు.
నేను కుందారం గణేశాచారి, బీసీ కుల సంఘాల జేఏసీ చైర్మన్, తెలంగాణ రాష్ట్రం. ఈరోజు ఒక పత్రికలో చూశాను, పద్మశాలి సోదరులు, వాళ్ళు మా సోదరులే, ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ గారిని తెలంగాణ జాతిపిత అని చెప్పి అనాలి, తెలంగాణ జాతిపిత అని చెప్పి చేయాలి అనే జీవో తీయాలని చెప్పి వాళ్ళు ఒక చిన్న ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. చాలా సంతోషదాయకం. తెలంగాణ జాతిపిత ఎవరైంది మరి తెలంగాణ ప్రజలకు నాలుగున్నర కోట్ల మంది తెలుసు. తెలంగాణ కోసం తన జీవితాన్ని త్యాగం చేసి ఆజన్మ బ్రహ్మచారిగా వండుకుంటూ మరి అరవై సంవత్సరాలు తెలంగాణ కోసమే పోరాడిన ఏకైక వ్యక్తి మరి పెద్దలు గౌరవనీయులు ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ గారు. ఆయన అడుగుజాడలో తెలంగాణ రానికి మరి కేసీఆర్ గారు ఆయన నాయకత్వంలో పనిచేస్తూ తెలంగాణ రానికి మరి జయశంకర్ గారిని వెంట కేసీఆర్ వెళ్ళి మరి నీళ్లు, నిధులు, నియామకాలు ఏ విధంగా జరగాలి తెలంగాణకు అని చెప్పి మరి అవన్నీ తెలుసుకొని నా గురువు మీరే, తెలంగాణ రాబోయే తెలంగాణలో జాతిపిత మీరే అని డిక్లేర్ చేసి ఆయన పాద పద్మాలకు నమస్కారం పెట్టిన వ్యక్తి కేసీఆర్. కేసీఆర్ బ్రతుకున్నప్పుడే జియో కాపీ కూడా నేను ఇప్పుడు ప్రస్తుతం జియో కాపీ కూడా పంపించాను. అధికారికంగా ఆయన జయంతిని వర్ధంతి చేయాలి. జాతిపిత, తెలంగాణ జాతిపిత ఎవరంటే కేసీఆర్ గారు. ఆల్రౌండ్ జయశంకర్ గారి పేరు నామకరణం చేయడం జరిగింది. అది అన్ని పత్రికలలో వచ్చింది, అంత జరిగిపోయింది. మళ్ళీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన మరుసటి రోజే మరి తెల మరి శ్రీకాంతాచారి గారిని స్మరించుకుంటూ అదేవిధంగా కొత్తపల్లి జయశంకర్ గారిని జాతిపితని సంబోధించడం జరిగింది. అది ఆల్రెడీ జరిగిపోయింది. జాతిపిత తెలంగాణకి ఎవరు అంటే జయశంకర్ గారు అని చెప్పి వచ్చింది, అందరికీ తెలిసిపోయింది అంత. మళ్ళీ ఇప్పుడు కొండ లక్ష్మణ్ బాపూజీ గారిని అనడము మా సోదరులు పద్ధతి కాదు. మరి మీకే విజ్ఞతగా వదిలేస్తాం, ఎందుకంటే మీరు మా సోదరులే. కొండ లక్ష్మణ్ బాపూజీ గారు ఏమో నేను కూడా కలిసి పనిచేశాను, నా గురువే అయినా. కాకపోతే ఆయన రాజకీయంగా బీసీల కోసం పనిచేసిన వ్యక్తి. దాదాపు ఆయన జీవితంలో ఆయన కూడా బీసీలకు అన్యాయం జరుగుతుందని చెప్పి అప్పట్లో మంత్రి పదవి కూడా రాజీనామా చేసిన వ్యక్తి. కానీ జయశంకర్ ఆ విధంగా తెలంగాణ కోసమే తన జీవితాన్ని త్యాగం చేసిన వ్యక్తి. అరవై సంవత్సరాలు తన జీవితాన్ని మరి తెలంగాణ కోసమే దారపోసిండు. తెలంగాణ కోసం నీళ్లు, నిధులు, నియామకాలు ఒకటి, మళ్ళీ ఇడ్లీ సాంబార్ ఉద్యమం ఒకటి, అదేవిధంగా ఆంధ్ర గో బ్యాక్ ఉద్యమం ఒకటి, మళ్ళీ విడత ఉద్యమంలో కూడా ఆయన చురుగ్గా పాల్గొన్నాడు. తొలి విడత ఉద్యమంలో కాక మళ్ళీ విడత ఉద్యమంలో కూడా చురుగ్గా పాల్గొన్న ఏకైక వ్యక్తి తెలంగాణ ఎవరంటే కేసీఆర్ గారు. మరి కేసీఆర్ గారే జాతిపిత అవుతారు. మరి మా సోదరులు అర్థం చేసుకోండి, ఎందుకంటే మీరు మీరు పక్క చేయడం, మరి నేను ఆల్రౌండ్ ఎదగడం ముందరే కేసీఆర్ నాలుగు సార్లు కలిసినప్పుడే చెప్పాను, ఆయన డిక్లేర్ చేయడం జరిగింది. ఆయన వర్ధంతిని, జయంతిని కూడా, ఆయన విగ్రహాన్ని కూడా మరి అసెంబ్లీ ముందట మరి ట్యాంక్ బండ్ మీద ఏర్పాటు చేయాలని మేము అప్పటికి డిమాండ్ చేస్తున్నాము. కేసీఆర్ గారు ఒప్పుకున్నారు, కేటీఆర్ ఒప్పుకున్నారు. ఇప్పుడు మొన్న ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది, నేను ఇమీడియట్గా చేపిస్తాడు. జ్యోతిబా ఫులే పెట్టి తెల్లారే అడిగాను నేను, అది భూమి పూజ చేసినాడే. మరి జయశంకర్ కొత్తపల్లి జయశంకర్ దగ్గర పెడతారు సార్ అంటే నేను స్థలాన్ని చూస్తున్నాను పెడతామన్నాడు. తొందరగా ఒక పక్క జయశంకర్ గారు, ఒక పక్క శ్రీకాంత్ గారు పెట్టాలని మేము బీసీ కుల సంఘాల జేఏసీ చైర్మన్గా మరి వాళ్ళు మా నాగచంద్రం గారు కొత్త గృహప్రవేశం సందర్భంగా వారి ఇంటికి వచ్చి మరి అంబర్ రామంతపూర్ ప్రాంతం నుంచి మాట్లాడుతున్నాను. మరి యావత్ తెలంగాణలో రెండు కోట్ల మంది కోరిక ప్రొఫెసర్ జయశంకర్ గారిని జాతిపిత, మరి తెలంగాణ జాతిపిత ఎవరంటే జయశంకర్ గారిని నామకరణం చేయాలి, దానికి జీవో తీయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. Thank you.
జోహార్ జయశంకర్ గారికి
జోహార్ జోహార్.
జై బీసీ,
జై జై బీసీ.
జై జై బీసీ.
జై.